PRIYANEWS ప్రేక్షకులకు తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది ఏప్రిల్ తొమ్మిదవ తేదీ మంగళవారం నాడు పండగ జరుపుకోనున్నారు. ఈసారి వచ్చే ఏడాదిని శ్రీ క్రోధినామ సంవత్సరం అంటారు. అదేవిధంగా శ్రీ క్రోధినామ సంవత్సరం గురించి, ఉగాది పండుగ ప్రాముఖ్యత గురించి కొన్ని ఆసక్తికర విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే విశ్వంలోని జీవకోటి రాశుల ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన మధ్య సంయుతం యుగం ఏడాది కాగా ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఉగాది నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం చైత్రమాసం శుక్లపక్షం శుద్ధ పాడ్యమి తిథి నాడు అంటే ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనట్టు పండితులు చెబుతారు. వేదాలను తస్కరించిన సోమకుడిని హతమార్చి మత్స్యావతారంలో ఉండే విష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని చాలా మంది నమ్ముతారు. చైత్ర శుక్ల పాడ్యమి తిథినాడే ఈ విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్టు పండితులు చెబుతారు. అందుకే సృష్టి ఆరంభానికి ఈ ఆరంభానికి సంకేతకంగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ వేళ శిశిర ఋతువు వీడ్కోలు పలికి వసంత ఋతువుకు స్వాగతం పలుకుతాం. ఈ సమయంలోనే చెట్లు చిగురించడం ప్రారంభమవుతాయి, కోయిల రాగాలు వినిపిస్తాయి. తెలుగువారి నూతన సంవత్సరం కూడా ఉగాది నుంచే ప్రారంభమవుతుంది. అందుకే దీన్ని తెలుగువారి తొలి పండుగ అంటారు. ఈ పవిత్రమైన రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటికి మామిడాకులతో అలంకరించి కొత్త బట్టలు ధరించి అదేవిధంగా ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు.
ఈ ఉగాది పండుగ రోజున సాయంత్రం పూట పంచాంగ శ్రవణం అనేది చాలా ముఖ్యమైనది. అంటే ప్రతి రాశి యొక్క రాశి ఫలాలు, అదేవిధంగా ఆ రాశి ఫలాలలో ఆదాయ వ్యయాలు, అదేవిధంగా కరువు కాటకాలు లేదా మంచి చెడుల గురించి కూడా ఆ దేవాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు ఈ పంచాంగ శ్రవణం అనేది వినిపించడం, అదేవిధంగా ప్రజలు వినడం అనేది ఆనవాయితీగా వస్తున్న విషయం. అదేవిధంగా ఈ సంవత్సరం అంటే ఈ ఉగాది పండుగను మొదలుకొని ఆ సంవత్సరంలో ఎటువంటి కార్తెలు రాబోతున్నాయి, అంటే వర్షాలు ఎప్పుడు వస్తాయి, పంటలు ఎప్పుడు వేసుకోవాలి, అదేవిధంగా ఏరువాక ఎప్పుడు సాగించాలి, సో ఇవన్నీ విషయాలు కూడా ఈ పంచాంగ శ్రవణంలో వినిపించడం అనేది ఆనవాయితీగా వస్తున్న విషయమే. అదేవిధంగా ఇష్టాగోష్ఠులు, కవి సమ్మేళనాలు, అదేవిధంగా కవులకు ఈ యొక్క పూజ్యంగా భావించేటువంటి ఈ కవులకు సన్మానాలు అన్నీ కూడా ఈ యొక్క పంచాంగ శ్రవణం రోజున జరుగుతూ వస్తూ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరూ కూడా పంచాంగ శ్రవణాన్ని ఎంతో ఎంతో భక్తిగా, అదేవిధంగా ఎంతో ఇష్టంగా వినడం ఆనవాయితీగా వస్తున్న విషయం విదితమే. అదేవిధంగా ఈ ఉగాది పండుగ రోజు నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటుంది మీ PRIYANEWS ఛానల్. ఇంతటితో ఈ యొక్క ఉగాది పండుగ విశేషాలు సమాప్తం. మరొక ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.